పాత లావాదేవీలతో మహిళ కిడ్నాప్, పిఎంపాలెం పోలీసుల అదుపులో నిందితులు. మధురవాడ పాత పరిచయాలు, ఆర్థిక లావాదేవీల కారణంగా విజయనగరం జిల్లాకు చెందిన ఓ మహిళ కిడ్నాప్కు గురి అయిన సంఘటన పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. బాధితురాలు చాకచౌక్యంగా తప్పించుకొని పోలీసులను ఆశ్రయించగా పిఎంపాలెం పోలీసులు వెంటనే స్పందించి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల వివరాల ప్రకారం విజయనగరం జిల్లా సంకల గ్రామానికి చెందిన గల్లివరపు ప్రమీల ప్రస్తుతం పిఎంపాలెం ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. పాత పరిచయాలు అలాగే 15 లక్షల ఆర్థిక లావాదేవీల విషయంలో గొడవలు ఉన్నాయి. ఈ నెల 16వ తేదీ ఆదివారం సాయంత్రం సుమారు 3 గంటల ప్రాంతంలో గోపాలపట్నానికి చెందిన పలమరిశెట్టి పవన్, శేఖర్ నిందితులు ఇద్దరు పిఎంపాలెంలోని ప్రమీల ఇంటికి చేరుకున్నారు. వారు ఆమెను పోలీస్ స్టేషన్కి వెళ్దామని చెప్పి నమ్మించి బలవంతంగా కిడ్నాప్ చేశారు. గోపాలపట్నం ప్రాంతంలో ఓ ఇంట్లో ఆమెను బంధించి విచక్షణారహితంగా దాడి చేశారు. నిందితులు దాడితో తీవ్ర భయభ్రాంతులకు గురైన ప్రమీల వారి నుంచి తప్పించుకోవటానికి మా ఇంట్లో డబ్బులు ఉన్నాయి, ఇస్తాను అని చెప్పింది. ఈ మాటలతో నిందితులు దృష్టి మళ్ళగా ఆమె ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని వారి చెర నుంచి తప్పించుకోగలిగింది. బాధితురాలు వెంటనే పిఎంపాలెం పోలీసులను ఆశ్రయించి జరిగిన విషయాన్ని వివరించింది. PMPalem police station CI G Balakrishna case నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పాత లావాదేవీల కోణంలో కిడ్నాప్ జరిగినట్లు నిర్ధారించుకున్న పోలీసులు తక్షణమే నిందితులు పలమరిశెట్టి పవన్, శేఖర్లను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు తెలిపారు.
స్థలం పాలకొండ దగ్గర సంకిలి అనే విలేజ్. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఈవిడ ఒక 15 లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంది పలమరిశెట్టి పవన్ కుమార్ అండ్ శేఖర్ అనే వాళ్ళకు. ఈ డబ్బు విషయంలో వీళ్ళు 2018 నుంచి ఇష్యూ నడుస్తుందండి. నిన్న మధ్యాహ్నం 3 గంటలప్పుడు ఈ అమ్మాయి ఇంటి దగ్గరికి వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని చెప్పి వీళ్ళిద్దరూ వచ్చి అమ్మాయిని తీసుకుని వెళ్ళడం జరిగింది. తిన్నగా వాళ్ళు ఎక్కడికి స్టేషన్ తీసుకెళ్లకుండా గోపాలపట్నం వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అమ్మాయిని ప్లాస్టిక్ పైప్తో కొట్టడం జరిగింది. ఇదంతా రాత్రి సుమారు 11 గంటల ప్రాంతంలో నేను డబ్బులు ఇచ్చేస్తాను ఇంటికి పోదానంటే మళ్ళీ తిరిగి వాళ్ళు పిఎం వాళ్ళు ఇంటికి తీసుకొచ్చారు. ఆ సమయంలో అమ్మాయి వీళ్ళని తప్పించుకొని పారిపోయిందండి. ఈరోజు వచ్చి మాకు రిపోర్ట్ ఇచ్చింది ఈ అమ్మాయి. దీని మీద మేము ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కూడా చేసామండి. కేసు దర్యాప్తులో ఉన్నది.
సార్, ఇద్దరు నిందితులు అదుపులో తీసుకున్నారు సార్?
ఇంకా లేదండి.
సార్, దేంతో?
Plastic pipe.
తీసుకోలేదు.
ఎంక్వైరీ నడుస్తుందండి. ఇంకా ఎలా జరిగింది ఏంటో ఎంక్వైరీ చేసి దాన్ని బట్టి ఎంతమంది ఇందులో ఉన్నారో అందరికీ మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
సార్, వీరిద్దరి మీద ఏమైనా గతంలో ఏమైనా కేసులు కానీ ఏమైనా ఉన్నాయా సార్?
ఇంకా దాంతో వెరిఫై చేయలేదండి.
ఇప్పుడు ఏ రోజు జరిగింది సార్ ఇన్సిడెంట్ ఇది?
నిన్న మధ్యాహ్నం 3 గంటలప్పుడు.
సోమవారం.